అమ్మ తెలుసు కదా మనకి, మన సాగింపుడంతా అక్కడేగా, అమ్మ మీదేగా మన అలుగుడు, సాగింపుడు, గోజాటం, మన కోపం, మన అలుగుడు, పరాక్రమం, పౌరుషం అంతా అమ్మ దగ్గరే, సాగింపుడంతా అమ్మ దగ్గరే, అలిగేది అమ్మ దగ్గరే. ఒక్కోసారి మా అమ్మతో గొడవ వేసుకొని అన్నం తినను. మా అమ్మ నైట్ వచ్చింది, పగలంతా తినలేదుగా, వీడికి మాడు ఉంటుందని నైట్ పండుకుంటే వచ్చాయా, అయిపోయింది ఏదో అయిపోయింది లేచి తినరా అంటుంది. ఆమె ఎప్పుడు ఆమె రావాలని నేను అట్ట బిగుసుకొని పండుకుంటా, ఆమె వచ్చి పిలిచింది, ఇంకో లొంగిందిరా అనుకొని ఏదో వచ్చేది అంట. అంత కోపం ఎందుకయ్యా, తినమంటే ఖాళీ కడుపుతో పండుకోకూడదురా, తినయ్యా. మా అమ్మ జనం మీద కోపడిదిగా నన్ను భలే ప్రేమించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి సరే, ఇక నేను కోపంగా గద్దించేసరికి పోయింది పాపం. ఇక మళ్ళా నా కడుపులో ఆకలి, లోపల ఫీలింగ్ ఏం తెలుసు, ఎందుకురా నీకు హెచ్చులు, అరే పద్ధతికి వచ్చి అమ్మ పిలిచినప్పుడు పోయి ఆ బెట్టుగా పోయి తినక ఈ ఓవర్ యాక్షన్ ఎందుకురా, ఇప్పుడు పోయింది ఇక నిద్రపోయిందనుకో నీ బతుకు బస్ స్టాండింగే, ఎందుకు పోయి తింటే పరువు తక్కువ. మీకు ఎప్పుడు ఇట్లాంటి సన్నివేశాలు ఎదురుకాలేదా? అమ్మ మీద అలగలేదా? అలిగితే చేతులు ఎత్తండి, నేను కూడా సంతోషపడతా. అమ్మ మీద అలిగితే అట్టు ఉంచండి, ఎందుకు దించుతారే, సిగ్గుపడే పాపం చేసినట్టు. అమ్మ మీద అలగలేదా? సాగించుకోలేదా? కోపడలేదా? ఊరి మీద అమ్మనే, అయ్య మీద కోపం వచ్చింది అమ్మ మీదే చూపించింది. ఏ నానా మళ్ళీ ఆయన కనపడంగానే ఏదిరా అనగానే అయ్యలేదు నానా, ఏ లోపల ఏం కేకలేని పడదు, ఏం లేదు అమ్మ ఏం జరుగుతుంటేను ఒకటి ఈడు అరిసేది. దేవునికి స్తోత్రం. అవునా? సాగింపుడంతా అమ్మ మీద. మన సాగింపును భరించి మన సమస్తాన్ని, మన కల్మషాన్ని అంతా కడిగి శుద్ధి చేసి మనల్ని చంకనేసుకొని మోసి మనకు పాలిచ్చి పెంచి ఒక బానిస ఊడిగం చేసినట్టు మనకు ఊడిగం చేసేది అమ్మ. అమ్మ నువ్వు వంద చెప్పు, నువ్వెంత చేసినా అమ్మ రుణం తీరదు, అదంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తీరిద్దా? తీరదో. అమ్మ అమ్మే. నీకోసం తన సౌందర్యాన్ని త్యాగం చేసిద్దమ్మ, తన దేహపు ఆరోగ్యాన్ని త్యాగం చేసిద్దమ్మ, దేహ పట్టుత్వాన్ని త్యాగం చేసిద్దమ్మ, శారీరక దృఢత్వాన్ని త్యాగం చేసిద్దమ్మ, మరణపు అనుభవాన్ని రుచి చూసిద్దమ్మ, చచ్చి బతికి నిన్ను గంటదమ్మ.
అంతేనా? ఆ పురిటి కందుగా ఉన్నప్పుడు దగ్గర నుంచి నువ్వు నిన్ను నువ్వు శుభ్రం చేసుకునేదాకా ఒక బానిస కంటే కూడా అంకితం అయిపోయి అహర్నిశలు నీకు నిరంతరం సేవ చేసి నిన్ను శుభ్రపరిచి నీకు పాలిచ్చి నీకేది తక్కువ కాకుండా, నీకేదన్నా అంత కీడు సంభవించే అవకాశం ఉంటే నీకు బదులు తన ప్రాణాన్ని పెట్టడానికి ఇష్టపడిద్దమ్మా. ఆ మధ్యకాలంలో భూకంపం వచ్చి ఇల్లు కూలితే ఒక స్త్రీ మృతదేహం కనపడింది తవ్వకాల్లో. కానీ ఆశ్చర్యం తెలుసా, ఆ మృతదేహంలో బిడ్డ ఉంది, ఆ బిడ్డ బతికే ఉంది. ఆ కూలిపోతున్నప్పుడు అవి బిడ్డ మీద ఎక్కడ పడతాయో అని బిడ్డను తన పొత్తిళ్ళలో దాచుకొని అట్లా బెండ్ అయిపోయింది. అవన్నీ తల్లి మీద పడ్డాయి, తల్లి చచ్చిపోయింది, కానీ పిల్ల బతికింది. అది అమ్మంటే. నువ్వు ఎట్లా తీరుస్తావు అమ్మ రుణం? అన్నందుకు ఏదో చేసాంలే ఆమెకి ఏందంటావా అంటాడు. ఏంది నువ్వు చేసేది నీ బొంద, ఎప్పటికీ తీర్చలేవు నిద్రమోహం అంట తల్లి రుణం. అమ్మ అమ్మే. కాబట్టి మన సాగింపుడు, మన పెత్తనం, మన ఏడిపింపుడు అంతా అమ్మే అమ్మే అమ్మే. నీకు తెలుసా, అచ్చం అమ్మలాగే భరించాడు ఏసయ్య, అమ్మలాగే భరించాడు ఏసయ్య. కొడు కొడు ఏసయ్యకు మహిమ చెల్లించు, అమ్మలాగే భరించాడు. అమ్మ ఏం చేసిందని నన్ను మరణపు అనుభవాన్ని రుచి చూసి తను కురూపిగా మారడానికి ఇష్టపడి, తను వికారంగా మారిపోవడానికి ఇష్టపడి, తన దేహములో పట్టుత్వాన్ని ఆకర్షణను కోల్పోవడానికి ఇష్టపడి బిడ్డకు జన్మనిచ్చింది తల్లి. ఏసయ్య కూడా తను కురూపిగా మారడానికి ఇష్టపడి స్వరూపమైనను సొగసైనను లేకుండా తన్ను తాను చేసుకొని కలువరి సిలువలో మనల్ని కన్నాడు.
కురూపిగా మారడానికి స్వరూపమైనను సొగసైనను లేకుండా తను తాను చేసుకుని కలువరి సిలువలో మనల్ని కన్నాడు.
మరణపు అనుభవాన్ని రుచి చూసి అమ్మ జన్మనిచ్చిద్ది.
మరణపు అనుభవాన్ని రుచి చూసి అమ్మ జన్మనిచ్చింది.
అదే విధంగా ఆయన మరణపు అనుభవాన్ని రుచి చూసి మరణ నిద్రను పొంది మనల్ని కన్నాడు.
అదే విధంగా ఆయన మరణపు అనుభవాన్ని రుచి చూసి మరణ నిద్రను పొంది మనల్ని కన్నాడు.
ఇక్కడ అమ్మ స్థానం తీసుకో.
ఇక్కడ అమ్మ
అమ్మ మనల్ని నిలువెల్లా శుద్ధి చేసిద్ది, పరిశుభ్రపరిచిద్ది. అమ్మ ఎప్పుడూ శుద్ధీకరణ చేస్తూ ఉంటుంది మనకి. లేకపోతే మనం బలహీన రోగులం అయిపోతాం. ప్రతిరోజు మనల్ని కడిగి శుభ్రం చేస్తాం. యేసయ్య తన రక్తంతో ఆనాటి నుంచి ఈనాటి దాకా రోజు మనల్ని కడుగుతానే ఉన్నాడు.
రోజు మనల్ని కడుగుతానే ఉన్నాడు.
ఏ ఒక్క రోజు గడకపోయినా మన దరిద్రం మన దగ్గరే ఉంటుంది.
ఏ ఒక్క
అందుకే నువ్వు మోకాళ్ళుని ఆయన్ని ఆశ్రయించిన ప్రతిసారి అయ్యా అనుకుంటూ వచ్చినా సరే, అయ్యా అనుకుంటూ వచ్చిన ప్రతిసారి దా ఆయన రక్తంతో కడిగి అమ్మ శుభ్రపరిచినట్టు ఏ రోజుకు ఆ రోజు మన మురికిని మాలిన్యాన్ని శుభ్రపరుస్తున్న అమ్మ యేసు, అమ్మ యేసు కాదని చెప్పగలవా?
మాలిన్యాన్ని శుభ్రపరుస్తున్న శుభ్రపరుస్తున్న అమ్మ ఏ.
మనకి ప్రొటెక్షన్, సెక్యూరిటీ అన్న అంటే అన్న యేసు.